M NEWS కి స్వాగతం. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా మంగళవారం సాయంత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని గరుడ వాహనంపై ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ తిరునాళ్లు ఐదు రోజుల పాటు జరుగుతాయి. స్వామివారిని తొలి రోజు గరుడ వాహనం పైన, రెండవ రోజు ఆంజనేయ, మూడవ రోజు గజ వాహనం, నాలుగవ రోజు అశ్వ వాహనం, ఐదవ రోజు శేష వాహనాలపైన ఊరేగించి గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అనంతరం కొండపైన బేడా ఉత్సవం, నమ్మలవార్ల పరమపద ఉత్సవం జరిపించి లక్ష్మీ నరసింహస్వామి వారిని కొండపై నుండి క్రిందకి వేచేశారు. అనంతరం దిగువనున్న శ్రీ రంగనాథ స్వామి వారి ఉత్సవాలను రెండు రోజులు, అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవాలు రెండు రోజులు గ్రామోత్సవం నిర్వహిస్తారు. స్వామివారి ఉత్సవాలకు గ్రామస్తులు, భక్తులు వేలాదిగా పాల్గొన్నారు.
నరసింహ పరబ్రహ్మణే నమః. కోరుకొండ సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన నారసింహ సమోదేవో నభూతో నా భవిష్యతి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ గ్రామంలో వేయించేస్తున్న కొండపైన లక్ష్మీనరసింహవారు స్వయంభూ స్వామివారు ఈ భీష్మ ఏకాదశిలో భాగంగా ఇక్కడ అధ్యయనోత్సవాలు జరపబడుతున్నాయి. ఈ ఈరోజు గరుడ వాహనోత్సవంతో మొదలయ్యి స్వామివారిని ఉత్సవమూర్తిని ఊరేగింపుగా కొండపైకి తీసుకువెళ్ళి తిరుపల్లాన్ని తొలక్కం జరగబడును. రెండో రోజును స్వామివారికి ఆంజనేయ స్వామి వాహనం మీద ఊరేగింపబడును. మూడో రోజుని గజ అశ్వ శేష వాహనాలతోటి ఇలా ఐదు రోజుల పాటు కార్యక్రమాలు జరపబడతాయి. ఈ కోరుకొండలో ఈ అధ్యయనోత్సవాలు చాలా విశేషమైనవి. ఉదయాన్నే స్వామివారికి తీర్థబింది దేవుడి కోనేరులోంచి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారికి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కొండపైన ఎగువ దిగువ ఆలయంలో విశేషమైన అర్చనలు, సేవాకాల తీర్థప్రసాద గోష్ఠులు జరపబడతాయి. సంవత్సరంలో ఈ ఒక్క ఐదు రోజులు మాత్రమే స్వామివారికి రెండు పూట్లా కూడా స్వామివారికి విశేష అర్చనలు, తీర్థప్రసాద గోష్ఠులు జరపబడతాయి. ఈరోజు మొదటి రోజు భాగంగా స్వామివారికి గరుడ వాహనం మీద స్వామివారు గ్రామోత్సవపూర్వకంగా ఉంటా ఊరేగిస్తారు. ఆ తర్వాత స్వామివారిని కొండపైకి తీసుకువెళ్ళి అక్కడ ఆస్థానపరిచి స్వామివారికి విశేష అర్చనలు, తీర్థప్రసాద గోష్ఠి జరిపి మొదటి రోజు కార్యక్రమం మొదలవుతుంది. అందు కావున భక్తులందరూ కూడా ఈ యొక్క సేవల్ని, ఈ యొక్క కైంకర్యాలను తిలకించి కోరిన కోరికలు తీర్చే స్వామిగా కోరుకొండ లక్ష్మీ స్వామి కాబట్టి మనస్ఫూర్తిగా స్వామివారిని సేవించుకోవాల్సిందిగా భక్తుల్ని కోరుతున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.